నమస్తే, కథ వినండికి స్వాగతం. మనం ఈరోజు యశోదా కైలాస్ పులుగుర్త గారు రాసిన మనుషులు ఆంతర్యాలు అనే కథను విందాం. అప్పుడే ఆఫీస్లోకి అడుగుపెట్టిన వసుధ యథాలాపంగా తనకు ఎదురుగానున్న క్యాబిన్లోకి దృష్టి సారించింది. ఆశ్చర్యం! వాణి తలంచుకుని ఏవో ఫైల్స్ తిరగేస్తూ కనపడింది. అరే, వాణి డ్యూటీలో జాయిన్ అయిపోయిందే అనుకుంది. దాదాపు నెల రోజులు లాంగ్ లీవ్ తర్వాత వాణి డ్యూటీలో జాయిన్ అవ్వడం వసుధకు ఎంతో సంతోషాన్ని కలగజేసింది. వాణి తన చిన్న కూతురి పెళ్ళని 2 నెలలు సెలవు పెట్టింది. వసుధ కూడా ఆ పెళ్లికి హాజరైంది. పెళ్లి వైభవంగా చేశారు. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి, వాణి ఇద్దరు ఆడపిల్లలు బంగారు బొమ్మలే. చదువుల్లో సరస్వతి పుత్రికలే. ఏరికోరి వచ్చాయి మంచి సంబంధాలు. వాణి ఎంత అదృష్టవంతురాలు అనుకోకుండా ఉండలేకపోయింది. వాణి తను దాదాపు 30 సంవత్సరాల నుండి ఒక ప్రభుత్వరంగ సంస్థలో ఒకే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. ఇద్దరి స్నేహం ఎంతో అపురూపమైనది, అరమరికలు లేనిది. మనసు విప్పు మాట్లాడుకునేంత సాన్నిహిత్యం ఉంది. వాణిని పలకరిద్దామని అటువైపు నడిచేలోపే అటెండర్ తనని మేనేజర్ గారు పిలుస్తున్నారని చెప్పడంతో హ్యాండ్ బ్యాగ్ని సీట్లోనే వదిలేసి హడావిడిగా మేనేజర్ క్యాబిన్లోకి నడిచింది. ఒక గంట తర్వాత కానీ వాణిని పలకరించే తీరిక దొరకలేదు. తర్వాత మెల్లగా వాణి సీట్ దగ్గరికి వెళ్ళి పలకరించింది. అబ్బా, ఎన్నాళ్ళకి వచ్చావే, నువ్వు లేక బోర్ కొట్టేస్తోంది. అన్నట్లు మీ చిన్నమ్మాయి రమ్య ఎలా ఉంది? అత్తవారింటికి వెళ్ళిపోయిందా? మీ అత్తగారు మామగారు ఉన్నారా? మీ మరిదితో వెళ్ళిపోయారా అని అడిగేసరికి వెళ్ళిపోయారని చెప్పింది. ఏమిటే ఆ ముక్తసరి జవాబులు? నువ్వు డ్యూటీలో జాయిన్ అయ్యాక బోలెడన్ని కబుర్లు చెప్తావని నేను ఎదురు చూస్తుంటే నువ్వేమిటే అలా డల్గా ఏమీ కబుర్లే లేవన్నట్లుగా రమ్య మీద బెంగపెట్టుకున్నావా? లేదంటూ మౌనంగా తల ఊపుతున్న వాణి వైపు సలోచనగా చూస్తూ, సరేలే లంచ్ టైంలో మాట్లాడుకుందాం అంటూ వసుధ తన సీట్లోకి వెళ్ళిపోయింది. వసుధ వాణి లంచ్ టైంలో కలుసుకున్నారు. లంచ్ బాక్స్ తెరుస్తూ వసుధే మొదలుపెట్టింది. ఇంతకీ నీ మౌనానికి అర్థమేమిటే వాణి? ఏం ఉంటుందే వసు, మా చిన్నమ్మాయి రమ్యకి పెళ్ళైపోయిందని సంబరపడడం చూసి దేవుడు నాకు మరో చిన్న పరీక్ష పెట్టాడే అంది. అబ్బా, ఏంటో చెప్పవే, పరీక్షలంటావేంటి? అయినా నువ్వు నేను ఈ జీవితంలో ఎన్ని పరీక్షలను ఎదుర్కోలేదు. ఇంట్లో సమస్యలే కాకుండా ఉద్యోగంలో కూడా ఎన్ని రకాల సవాళ్లను ఎదుర్కొన్నాం. నీకు నేనున్నాను వాణి, నీ సమస్య ఎటువంటిదైనా దాన్ని నేను పరిష్కరిస్తాను అనగానే వాణి గొంతు దుఃఖంతో పూడుకుపోయింది. కళ్ళమ్మట నీరు ధారాపాతంగా కారిపోతోంది.
ఏ పిచ్చి, ఎందుకే ఆ దుఃఖం? చిన్న చిన్న సమస్యలకే ఇంత బాధపడితే ఎలాగే? మిస్సెస్ శ్రీవాణి అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ గారు ఏడవటమా? నో వే అంటున్న వసుధ వైపు రోషంగా చూస్తూ, ఏం నేను మనిషిని కానా వసు? నాకు సమస్యలు ఉండకూడదా అనగానే, అబ్బా కాదని ఎవరన్నారే బాబు, మనిషివే, మహా మంచి మనిషివి కూడా అంటూ నాటక ఫకీలో చేతులు జోడిస్తూ వసుధ అన్న మాటలకు వాణి పకపకా నవ్వింది. అమ్మయ్యా, మామూలు మూడుకి వచ్చావా? ఇప్పుడు చెప్పవే బాబు, నీ సస్పెన్స్తో చంపక. మా ఆయన నన్ను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమంటున్నారే. అవునా, మంచిదే కదా, బాధ్యతలు కూడా తీరిపోయాయి, హాయిగా మీ వారు చెప్పినట్లుగా తీసుకోవే అంది వసుధ. ఆ మాటలకు వాణి కోపం ఉవ్వెత్తున లేచింది. వసు, నువ్వు అలాగే అంటావని నేను ముందే ఊహించాను. ఇంతకీ మా ఆయన నా మీద ప్రేమతో ఆ మాట అన్నారనుకున్నావా? లేదే బాబు, మా మరిది దగ్గర ఉంటున్న మా అత్తగారిని మామగారిని తెచ్చుకుని మా దగ్గర ఉంచుకోవాలట. ఇన్నాళ్ళు నా ఉద్యోగ బాధ్యతల మూలాన వాళ్ళు మా మరిది దగ్గరే ఉండిపోయారు. ఇప్పుడేమో ఇంకో 5 ఏళ్లలో రిటైర్ అయిపోతాను కాబట్టి ఈ విధంగా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమని అంటున్నారు. మా అమ్మా నాన్నల బాధ్యత పెద్ద కొడుకుగా నాదే కదా అంటున్నారు. బాధ్యతే కాదనను, కానీ మరి అయితే ఏమిటి నీ సమస్య? అది కాదే, ఇది న్యాయంగా ఉందా చెప్పు? 2 సంవత్సరాల క్రితం మా వారిని నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటాను, మా అమ్మ ఒకత్తి వైజాగ్లో పనిమనిషి సాయంతో బతుకుతోంది, ఒక్కగానొక్క కూతురిగా మా అమ్మను చూసుకోవడం నా బాధ్యత కదా అని ఒక విధంగా బతిమాలానా? నీకు తెలుసుగా, అమ్మకు 84 సంవత్సరాలు నిండాయి. అమ్మకు నేను లేటుగా పుట్టాను. నాన్నగారు నేను ఇంటర్లో ఉన్నప్పుడే చనిపోతే మా అమ్మ నన్నెంతో కష్టపడి చదివించి ప్రయోజకురాలిని చేసింది. నేను పెళ్లి చేసుకుంటే నిన్ను ఎవరు చూస్తారమ్మా? పెళ్లి చేసుకోనంటే తను చచ్చినంత ఒట్టని పెళ్లికి ఒప్పించింది. ఈ వయసులో ఏదో నాన్నగారు కట్టించిన ఇంటిలో తనకొస్తున్న పెన్షన్తో బతుకుతోంది. ఇంకా ఎన్నాళ్ళని అమ్మని అలా వదలమంటావు వసు? అప్పుడేమో అమ్మను వైజాగ్ నుండి తెచ్చుకుని మనం చూసుకుందామంటే బోలెడన్న అభ్యంతరాలు. మీ అమ్మగారిని తెచ్చుకుని మన దగ్గరే పెట్టుకుంటే మా అమ్మ వాళ్ళు, తమ్ముడు వాళ్ళు, చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అయినా మన రమ్య పెళ్లి కావాలి, ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి కదా అని దాటవేశారు. అయితే ఏంటే వాణి, నీ భర్త శ్రీరామ్ స్వార్థపరుడని నీ అభిప్రాయమా? అవునే, ముమ్మాటికి. లేకపోతే ఏంటే వసు, నేను అప్పటికీ అన్నాను మామయ్య గారిని అత్తయ్యను కూడా మన దగ్గరే పెట్టుకుని చూసుకుందామని. అప్పుడేమీ మాట్లాడలేదు. ఇప్పుడేమో చిన్నదాని పెళ్ళైపోయింది కదా అంటూ నన్ను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమని అత్తయ్యను మావయ్యను తీసుకువచ్చేస్తానని ఒత్తిడి చేస్తున్నారు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకుంది.
వాణి బాధలో ఎంతో అర్థం ఉందనిపించింది వసుధకు. వాణి అమ్మగారు వసుధకు బాగా తెలుసు. మంచి వ్యక్తిత్వం, ఆత్మాభిమానం ఉన్న వ్యక్తి, కష్టమేంటో తెలిసిన మనిషి. అప్పుడప్పుడు వాణి వెళ్ళి తన తల్లి దగ్గర 2-3 రోజులు ఉండి వస్తుందే తప్ప ఎప్పుడూ ఆవిడ కూతురింట ఒక 10 రోజులైనా ఉన్న పాపాన పోలేదు. వాణికి పెళ్లికి ముందు ఎన్నో సంబంధాలు వచ్చినా తోబుట్టువులెవరూ లేరని, తల్లి బాధ్యత కూతురు మీద పడుతుందని చాలామంది వాణి అమ్మగారి ముందే అనడం, సంబంధాలను వెనక్కి వెళ్ళిపోవడంతో ఆవిడ అప్పుడే మనసులో దృఢంగా నిశ్చయించుకుంది, కూతురికి బరువుగా ఉండకూడదని. పాపం వాణి అనుకుంది వసుధ. దీనికి పరిష్కారం ఏంటా అని ఆలోచిస్తూ మెల్లగా వాణిని ఊరడించి ధైర్యాన్ని చెప్పింది. ఒక 2 వారాల అనంతరం రాత్రి భోజనాల సమయంలో వాణి శ్రీరామ్తో మెల్లగా చెప్పింది, తను వైజాగ్ బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయించుకున్నానని, 2 రోజుల్లో వెళ్ళి జాయిన్ అవ్వాలని. శ్రీరామ్ ఒక్క నిమిషం తెల్లబోయాడు. అదేంటి వాణి, నువ్వు ఈ నిర్ణయం తీసుకునే ముందు మాట మాత్రంగా కూడా నాతో అనలేదు. ఇప్పుడెలా? నాకు ట్రాన్స్ఫర్ కుదరదు వైజాగ్కి. నిన్ను నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోమంటే నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకోవడం ఏంటి? ఇక్కడొకళ్ళు అక్కడొక్కళ్ళమా? ఇప్పుడు ఈ వయసులో పోనీ మా అమ్మా నాన్నల్ని తెచ్చుకుందామంటే అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఆమె ఏ పని చేయలేదు, నాకు భోజనం ఎలా, వంట రాదే నాకు. మనస్సు చివుక్కుమంది వాణికి. ఎన్ని సంవత్సరాలు కలిసి కాపురం చేసినా ఇంతే. ఇంట్లో భార్య లేకపోతే వంట ఎలా అన్నదే సమస్య మగవాళ్ళందరికీ. కానీ తన సమస్య వేరు. శ్రీరామ్కు అర్థం కాదు. నిజానికి వసుధ సహాయం చేయకపోతే తను వైజాగ్ వెళ్ళగలిగేదా? మేనేజ్మెంట్తో ఒక రకంగా ఫైట్ చేసి మరీ వైజాగ్ ట్రాన్స్ఫర్ చేయించింది. తను ఏ ఒత్తిడికి లొంగిపోకూడదు. ఇప్పుడు తనకు శ్రీరామ్కి మధ్య ఈ విషయంలో మనస్పర్ధలు వచ్చినా పట్టించుకోకూడదు. ఇద్దరు కొద్ది సంవత్సరాల తేడాలో 60 ఏళ్లను చవి చూడబోతున్నారు. తనకు ప్రస్తుతం తన తల్లి ముఖ్యం. ఎవరూ లేకుండా ఆవిడ అనాథలా పోతే ఆ బాధను భరించే శక్తి తనకు లేదు. నేను అమ్మకు ఇవేమీ చెప్పను, వైజాగ్ బదిలీ అయిందని మాత్రమే చెబుతాను అని నిశ్చయించుకుంది వాణి. వైజాగ్ వెళ్ళగానే శ్రీరామ్కు మెయిల్ చేసింది. క్షమించండి ఇటువంటి నిర్ణయం తీసుకున్నందుకు. చెప్పానుగా అమ్మను ఈ వయసులో ఒంటరిగా వదలలేను. అలా అని మీకు దూరంగానూ ఉండలేను. మీకు అత్తయ్యని మామయ్య గారిని చూసుకోవాల్సిన బాధ్యత ఎంత ఉందో ఒకానొక కూతురిగా నాకు మా అమ్మ బాధ్యత ఉంది.
మీతో నా మనసులోని బాధను ఎన్నోసార్లు విడమర్చి చెప్పాను. కనీసం అవును వాణి, చూద్దామని గాని, ఆలోచిద్దామని గాని ఒక చిన్న సానుభూతి మాట కూడా మీ నోట్లో నుండి వచ్చేది కాదు. అయినా ఓపిగ్గా ఎదురు చూశాను. మన పెళ్ళై ఇన్ని సంవత్సరాలు గడిచినా అమ్మ ఒంటరిగా తన ఇంట్లో కాలం గడుపుతోంది. కనీసం ఈ చివరి రోజుల్లో అయినా అమ్మని నా దగ్గరుంచుకుని ఆవిడకు మనశ్శాంతిని ఇవ్వాలనుకున్నాను. మీ తల్లిదండ్రులని పెద్ద వయసులో చూసుకోవాలని, వాళ్ళ రుణం తీర్చుకోవాలని మీరెంత తపించిపోతున్నారో అలాగే నాకు మా అమ్మను చూసుకోవాలని ఉండదా? పైగా తోబుట్టువులు సైతం లేని దౌర్భాగ్యురాలిని. అమ్మ ఎవరూ లేని అనాథలా ఒక్కతి క్షణాలను లెక్కించుకుంటూ బతకడం నేను సహించలేకపోతున్నాను శ్రీరామ్. నా సుఖాలు సంతోషాలు ఇప్పుడు అనుభవిస్తున్న నా జీవితం అంతా అమ్మదే. నేను సంపాదిస్తున్న జీతం, ఈ సంపాదన అన్నీ మా అమ్మ నన్ను కష్టపడి చదివించిన మూలానే కదా. అందుకే నా వంతు సాయం అమ్మకు ఇప్పుడు నేను చెయ్యాలని అనుకుంటున్నాను. మీరు వద్దని అడ్డు చెప్పడం ఎంతవరకు న్యాయం శ్రీరామ్? మన ఇంట్లోనే కాదు, ఎక్కడైనా ఇంతే. చెల్లెళ్ల పెళ్ళిళ్ళు, తమ్ముళ్ల చదువులు వంటి బాధ్యతలు ఉన్న మగవాడు తన పెళ్ళి మానుకోనక్కర్లేదు. తనతో సహకరించే భార్యను వెతుక్కోవచ్చు. నా కుటుంబాన్ని నీదిగా భావించాలని ముందరే మాట తీసుకుంటాడు. కానీ అదే పరిస్థితిలో ఉన్న ఒక అమ్మాయి నా మీద ఆధారపడేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ బాధ్యత నాదే అని చెప్తే మాత్రం భయపడిపోతారు. అటువంటి ఆడపిల్లలకు పెళ్ళి అవ్వడం కూడా చాలా కష్టం. ఒక్కోసారి ఇటువంటి సమస్యలతో పెళ్లి కూడా మానుకుంటారు కొందరు. ఎందుకంటే సహకరించే భర్త దొరుకుతాడన్న నమ్మకం లేక. నేను మీ భార్యగా ఇంట బయట అన్ని బాధ్యతల్లో మీకు మనస్ఫూర్తిగా సహకరించాను అని పదే పదే చెప్పడం నాకు ఇష్టం లేదు. మీకు నా సమస్య ఏంటో పూర్తిగా అర్థమైతే మనం అందరం ఒకే చోట కలిసి ఉండి ఏ ఏర్పాటు చేసినా మనస్ఫూర్తిగా అంగీకరిస్తాను. నేను ఎప్పటికీ మీ వాణినే శ్రీరామ్. మెయిల్ చదివిన శ్రీరామ్కి వాణి దీనమైన ముఖం కళ్ల ముందు కదలాడింది. నిజమే, వాణి లేకపోతే తను ఈ స్థితిలో ఉండేవాడు కాదు. తన చెల్లెళ్ల పెళ్ళిళ్ళు, తమ్ముడి చదువు వాణి సహకారం లేకపోతే నిర్వహించగలిగేవాడే కాదు. ఇంత చేసినా వాణిని తనను కోరిందేంటి? వృద్ధాప్యంలో ఉన్న తన తల్లికి కాస్తంత ఆసరాగా ఉండాలనే కదా. తను వాణి పట్ల ప్రవర్తించిన తీరుకు మనసులో పశ్చాత్తాపం కలగడం ప్రారంభమైంది. వెంటనే రిప్లై పంపాడు. వాణి, నిన్ను బాధ పెట్టినందుకు వెరీ సారీ. ఈ శనివారం విశాఖ ఎక్స్ప్రెస్లో నీ దగ్గరకు బయలుదేరి వస్తున్నాను. అన్నీ నీ ఇష్టప్రకారమే జరుగుతాయి. మిగతా విషయాలన్నీ నీ సమక్షంలో అంటూ. కథ సమాప్తం.